సరేనా బంగారు తల్లి.
Open eye, feel the waves cut through me. Hypnotized by the sounds I'm breathing in. Hold tight, hold tight, chemicals collide. Hold tight, hold tight, hold tight. Another dare.
అక్కడికి వెళ్ళాక ఏడవలేదు, బాధలేదు అనుకో, ఓకేనా? నేను అన్నీ ఏడేసాను చెప్పలేను.
నా కిక్స్ తెలుసు.
బుజ్జమ్మ, బుజ్జమ్మ.
ముద్దులు పెట్టు. గుడ్ ముద్దు బంగారు తల్లి.
Bye guys.
జాగ్రత్తగా ఉండమ్మా, బాగా రా. అమ్మని బాధ పెడుతుంటే ఈజీగా వచ్చేసే బయటికి.
వేసేసుకున్నా నేను already.
Hi guys, welcome back everyone. This is Likhitha and మీరు మా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ అవుతున్నట్లయితే మేము ఇంతకుముందు చాలా వీడియోస్ చేసాం. నచ్చితే కనుక కన్సిడర్ సబ్స్క్రైబింగ్. సో ఇది నేను కెనడాకి స్టార్ట్ అవుతున్న డే అన్నమాట. ఆల్మోస్ట్ 2 months నేను ఇండియా ట్రిప్ వేసాను because I'm pregnant. నేను ఇండియాలో ఉన్నన్నాళ్ళు I was like 5th and 6th month అనమాట. అంటే నో, 4th 5th months ఉన్నాను. సో 6th month మళ్ళీ వెనక్కి వచ్చేసాను. సో ఆల్మోస్ట్ 2 months trip తర్వాత అసలు రాబుద్ది కావట్లేదు. ఇక్కడ మీరు వినే ఉంటారు బాధలన్నీ, మమ్మీవి చెల్లివి అలా. ఇంకా ఎర్లీ మార్నింగ్ 3:30కే బయలుదేరాను, ఎందుకంటే 7కి నా ఫ్లైట్. చెక్ ఇన్ అవ్వాలి, చెక్ ఇన్ అవ్వలేదు నేను ముందే. సో అక్కడికి వెళ్ళి అవ్వాలి కాబట్టి కొంచెం ఆయాసం కూడా ఉంటుంది కాబట్టి ఈ మంత్లో I thought of going like that. ఇంకా మా అత్తమ్మ అప్పటికప్పుడు వీల్ చైర్ బుక్ చేశారనమాట. నాకు చాలా ఎక్కిందాక బాగుంది అనిపించింది, ఎక్కాక కొంచెం నామోషిగా ఫీల్ అయ్యాను. అండ్ I'm so happy నన్ను అక్కడ పలకరించిన వాళ్ళు, నన్ను గుర్తుపట్టిన వాళ్ళు. Thank you so much guys. మీరు ఈ వీడియో చూస్తున్నట్లయితే thank you so much for following and me friends and ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. చాలా సేపు పట్టింది చెక్ ఇన్ అవ్వడానికి, ఎందుకంటే నేను నాకు ఇచ్చిన లగేజ్ కాకుండా నేను ఎక్స్ట్రాగా బుక్ చేసుకున్న లగేజ్ ఇంకో 50 kgs దాకా. సో నాకు చాలా టైం పట్టింది చెక్ ఇన్ అవ్వడానికి అండ్ ఎవ్రీథింగ్. సో నాకు ఆయాసం కాబట్టి నన్ను పోర్టరు ఇంకా మోసుకెళ్ళే వాళ్ళు, వీల్ చైర్లో వాళ్ళు, I was very happy for it కూర్చున్నందుకు. బట్ స్టిల్ ఆ అమ్మాయి నన్ను ఎలా మోస్తుందో అన్న కన్సర్న్ నాకు ఎక్కువ ఉందన్నమాట. తను చాలా సన్నగా ఉంది and it is not judging, but చాలా కష్టపడింది పాపం.
Just one moment. Please check your seatbelt is fastened securely and warn whenever the seatbelt signs are on.
ఎక్కువ రికార్డ్ చేద్దామని అనుకోలే, ఎందుకంటే I was very exhausted. నిద్ర లేదు ఆ నైట్ అంతా, అండ్ నాకు చాలా చిరాకు చిరాకుగా ఉంది. సో చాలా ఆకలేస్తుంది కదా ఆబ్వియస్లీ. సో ఎప్పుడెప్పుడు ఫుడ్ వస్తుందా అని నేను ఎదురు చూస్తూ ఉన్నాను అనమాట. Of course I obviously ordered extra food, కానీ మనం తినం కదా. సో ఆర్డర్ చేసుకున్నా కానీ సగమే తిన్నాను. అండ్ అప్పటికప్పుడు నేను పడుకోవడం, లెగడం, నాకు ఈసారి విండో సైడ్ చేసుకోలే, ఐల్ సైడ్ బుక్ చేసుకున్నాను. అంటే నేను స్వాప్ చేసుకున్న సీట్స్, I felt comfortable. ఈసారి నేను లండన్ హీత్రోలో దిగాను అనమాట. నాకు వయా లండన్, సో అక్కడ 5 అవర్స్ ఉంది. I'm waiting.
బా ఎప్పుడన్నా ట్రావెల్ చేయాలనుకుంటే ఒక్కళ్ళే మాత్రం ట్రావెల్ చేయలేం. బోరు, చిరాకు అసలు. నాకు ఇప్పుడు లాంగ్ ఫ్లైట్ అనమాట. First 10 hours 33 minutes flight, first flight. And ఇక్కడ హీత్రో లండన్ ఎయిర్పోర్ట్లో ఉన్నా ఇప్పుడు. అండ్ ఇక్కడ మళ్ళీ నాకు 4.5 hours halt, and then connecting flight to Canada 7.5 hours. నాకు అస్సలు మంచిగా అనిపించట్లే. అండ్ ఇవాళ ఫ్లైట్లో టర్బులెన్స్ ఉంది స్వామి. బాబా, పైకి కిందకి పైకి కిందకి, వాయమ్మా చంపి సావగొట్టాడు. అండ్ అసలు 15 మినిట్స్ ముందే తెచ్చాడు ఆరాటం. మరి ఏమంత ఆరాటం ఏమో కానీ ఫాస్ట్గా దించేశాడు.
మనం అసలు ఏది పోగొట్టుకుని నేను ఎప్పుడు ఇంటికి వెళ్ళను అనుకుంటా. రాగానే పాపం తేజుకి నేను అదే చెప్తున్నా, మీరు చివరి చూడండి ఏం చెప్తున్నానంటే, నేను అటు తిరిగి ఇటు తిరిగి లండన్ ఎయిర్పోర్ట్లో తినటానికని ఎక్కడ ఆగి అక్కడ పిల్లో మర్చిపోయాను గైస్, నెక్ పిల్లో. వావ్! ఇంకా సెకండ్ ఫ్లైట్ ఎలా గడిచిందో నాకే తెలీదు, గుర్తులేదు, ఎందుకంటే ఫుల్ స్లీప్ వేసాను. And I was worried, I was tense, తేజుని కలుస్తున్నానని ఏదో కొత్తగా వెళ్తున్నట్టు, బట్ స్టిల్ ఫైనలీ రీచ్డ్. ఇంకొక స్టోరీ ఏంటంటే నేను అస్సలు మోయలేకపోయాను అనమాట. హ్యాండ్ లగేజ్, ల్యాప్టాప్ అవన్నీ చాలా ఎక్కువ ఉన్నాయి హ్యాండ్ బ్యాగ్లో. సో ఒక పవర్ బ్యాంక్ కొనుక్కున్నా అండ్ ఆల్సో ఒక బ్యాగ్ కొనుక్కున్నా లండన్ ఎయిర్పోర్ట్లో. సో అందులో పెట్టేసా, ఊపుకుంటూ వచ్చేసా.
ఇందుకే గైస్, ఇందుకే నా లైఫ్లో చాలా స్పెషల్గా ఫీల్ అయ్యేలా చేస్తాడనమాట తేజ్. Oh my, చిన్న చిన్న gestures guys, it's just bringing a flower and bouquet. Oh my goodness, he'll never miss it.
Teju నువ్వు చాలా చేస్తున్నావు.
మనం తీస్తున్నా, నేను తీస్తున్నా.
నేను చాలా చేస్తున్నావు అన్నా, నేను చేస్తున్నా అట్లా. హాయ్ కారి తేజు, అసలు ఆ కార్ మెయింటెనెన్స్ ఏంట్రా, ఆ దుమ్మేంటి?
లైట్ కింద అలా ఉంది బాబు. వాటర్ వేసాను, చాలా దూరం నుంచి వచ్చా కదా, వాటర్ వేసుకొని వచ్చాను మంచిది.
బెబ్బెబ్బే. My babe looks good. నేను ఒకటి చేసా,
ఏం చేసావు?
తిట్టనంటే చెప్తా.
తిట్టను బేబీ, చెప్పు.
నెక్ పిల్లో ఎయిర్పోర్ట్లో వదిలేసా.
It's okay బేబమ్మా, వేరే వాళ్ళకి యూజ్ అయితే.
ఎవడు వాడతాడో తెలీదు. నేను జర్నీ చేసే ముందు కూడా తేజు కాస్ట్లీ అది జాగ్రత్త సరేనా,
నేను నెక్ పిల్లో సావదొప్పుతూ ఉంటాను నేను.
తేజ్కి ఇష్టమైన నెక్ పిల్లో అది. ల్యాప్టాప్స్ అన్నీ నా దగ్గర ఉన్నాయి, బరువు మోయలేక సరే ఒక బ్యాగ్ కొనుక్కుందామని ఎయిర్పోర్ట్లోనే డ్యూటీ ఫ్రీ అటువైపు వెళ్తే షాపింగ్ సైడ్ బ్యాగ్ కొనుక్కున్నా, అక్కడ వదిలేసా. మళ్ళీ నేను బయటికి వచ్చి షాపింగ్ అంతా తిరిగి కాఫీ తాగి వాష్రూమ్కి వెళ్ళి బయటకు వచ్చి లిఫ్ట్ ఎక్కి ట్రైన్ పట్టుకొని ఎక్స్కలేటర్ ఎక్కి నా టెర్మినల్కి వచ్చా గుర్తొచ్చింది, అవ్వా అవ్వా అక్కడ వదిలేసానని. That's a very bad one. తేజుకు చాలా ఇష్టం పాపం. అయ్యో పర్లేదులే, మా బేబీ గాడు నేను చాలా you know Tej తిడితే బాగుంటుంది కానీ తిట్టడు, అదే మ్యాటర్. అది guys, came to Canada, excited. Excited ఎందుకు అడగండి, ఇప్పుడు వెళ్ళి బజ్జుంటా కాబట్టి సుఖంగా. పొద్దున 7కి ఫ్లైట్ ఎక్కితే ఇప్పుడు ఎగ్జాక్ట్గా 10 అయింది, ఆల్మోస్ట్ 24 అవర్స్. నిన్న పొద్దున ఎక్కా ఫ్లైట్ నేను.
Let's go homie. Tej, నా కోసం నువ్వేం ప్లాన్ చేయలేదా?
కోసం ఏం ప్లాన్ చేయక్కర్లా.
ఒక ఫ్లవర్ ఇచ్చాడు. అబ్బా, ఒక ఫ్లవర్ ఇచ్చి సరిపెట్టావు. చూద్దాం, ఏదో ఒకటి ప్లాన్ చేసి ఉంటాడు, లేకపోతే నేను ఊరుకోను కదా. Let's go. నువ్వు నా హ్యాండ్ బ్యాగ్ మోస్తావా?
అన్నీ మోస్తా ఇంక నుంచి.
మరి ఒకప్పుడు ఒక్కసారి పట్టుకోమంటే షో చేసేవాడివి కదా, ఇప్పుడు హ్యాండ్ బ్యాగ్ కూడా మోసేస్తున్నావా? నేను చెప్పానా గైస్ ప్లాన్ చేస్తాడని? నాకు అసలు ఓపిక లేదు. సో ఎయిర్పోర్ట్ పక్కనే we just checked in hotel. అక్కడికే ఏదో ఆర్డర్ చేశాడంట food.
ఒక నిమిషం ఆగు బుజ్జి, నేను అక్కడ ఇట్రా ఇట్రా.
Let's go. So food order ఇచ్చారంట. రూమ్కే వస్తే తినేసి పడుకోవాలి. నా బ్యాక్ ఎంత హర్ట్ అవుతుందంటే, ఎర్లీ మార్నింగ్ 7కి ఎక్కా నిన్న మార్నింగ్, అంటే మా టైమింగ్స్లో ఇవాళ మార్నింగ్, ఇవాళ నైట్ దిగా.
మినీ మినీ హౌస్ ఇచ్చాడు.
ఎయిర్బిఎన్బి ఇది.
కాదు, అంటే ఆన్ చేయాలి,
This is washroom. This is dressing room. I'm tired.
On చేసేసి.
<laughs>
Good morning.
Morning.
ఎటు బ్రేక్ఫాస్ట్ ఇద్దరు.
చాలా ఆకలేస్తుంది గైస్ నాకు.
నాకు just potato chunks, scrambled egg, juice, oats with milk, చాలా కంఫర్టింగ్ బ్రేక్ఫాస్ట్. ఇంట్లో కూడా నేను స్క్రాంబుల్డ్ ఎగ్ ప్రిపేర్ చేయడం నేర్చుకొని మరీ స్టార్టెడ్ అనమాట, ఎందుకంటే దాని టేస్ట్ డిఫరెంట్. సో మేము ఎక్కడికి వెళ్ళినా కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ అస్సలు మిస్ అవ్వం.
ఎగ్ ఎలా ఉంది?
So good.
Mild.
It's very good. Oh my God, I could eat this all day.
Salt ఎక్కువ లేదు, పర్ఫెక్ట్గా ఉంది.
True.
ఇంకా అంటే మిస్ అవ్వమని కాదు, యాక్చువల్గా మార్నింగ్ ఆ టైంకి మెలకు వచ్చేస్తుంది. అండ్ that breakfast బయట టిమ్సో కాఫీయో anything is fine breakfast. But మీరు ఎక్కడికి వెళ్ళినా ఈ టైంకి బ్రేక్ఫాస్ట్లో ఖచ్చితంగా స్క్రాంబుల్డ్ ఎగ్, పొటాటో ఇవన్నీ ఇంక్లూడ్ అయి ఉంటాయి, ఆమ్లెట్ ఇలాంటివి. సో కొంచెం ఇటాలియన్ బ్రేక్ఫాస్ట్, కొంచెం ఫ్రెంచ్ టోస్ట్ చాలా ఉంటాయి అన్నమాట, which I really really prefer. So మేము నార్మల్గా నయాగరాలో ఉన్నప్పుడు, అంటే అక్కడ పాత హౌస్ దగ్గర ఉన్నప్పుడు కూడా మేము ఫ్రెండ్స్ అందరూ ఒకవేళ కలిసిన స్లీప్ ఓవర్ జరిగిన మార్నింగ్కి మేము ఒక ప్లేస్కి వెళ్ళే వాళ్ళం అనమాట, ఫ్లయింగ్ సాసర్ అని. అక్కడ బ్రేక్ఫాస్ట్ కూడా ఏముండదు guys, it's just bread toast, just scrambled egg లేదా omelette, boiled eggs and potato. అసలు ఎంత నాకు చాలా డెలిషియస్ అనిపిస్తుంది. I've missed the only thing I missed అంటే ఈ బ్రేక్ఫాస్టే ఇండియాలో. బట్ అక్కడ ఇంకా బాగా తిన్నా ఇడ్లీ, దోశ ఇలాంటివి. And we are nicely enjoying అన్నమాట. తేజు నేను చాలా ఎంజాయ్ చేస్తాం, ఫుడీస్. సో ఎక్కడ ఎవరం కాంప్రమైజ్ అవ్వము, ఖచ్చితంగా పెట్టినంత వరకు శుభ్రంగా తింటాము. ఇంకా నచ్చలేదు రెస్టారెంట్స్ కొత్త ఫుడ్స్ టేస్ట్ చేయాలంటే I'm not the person, Teju అన్న ఛాన్స్ తీసుకుంటారు. కానీ
మూమెంట్ ఆఫ్ ట్రూత్.
తిను.
ఇదేంటిదంటే వెనీలా క్రీమ్ అంట. అది కొంచెం పెరుగులాగా ఉంది, కొంచెం వెనిలా లాగా ఉంది.
ఎప్పుడన్నా తిన్నావేంట్రా నువ్వు? యోగట్ తినాలి బూబీ, మంచిది, sweetless.
Okay guys, we just got ready. ఇప్పుడు టైం యాక్చువల్గా కరెక్ట్గా 10 అయింది. సో తేజ్ చెక్అవుట్ చేయడానికి వెళ్తున్నారు అండ్ బయటకు వచ్చేసాను నేను. అండ్ ఈ జాకెట్ మళ్ళీ నిన్నటిది వేసుకున్నా, లోపల డ్రెస్ మారింది, బట్ స్టిల్ చాలా చల్లగా ఉంది. అండ్ లగేజ్ అంతా వెనకమాల ఎంత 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 ఉందో. సో ఇప్పుడు గోయింగ్ టు my surprise. మీ ఎవరికైనా అసలు నేను చెప్పలేదు ఇప్పుడు దాకా. సో మేము కొత్త హౌస్ తీసుకున్నాం. Congratulations to us. It's a 4 bedroom house అనమాట. It's a town house. Under గ్రౌండ్లో బేస్మెంట్ ఉంటుంది, పై లెవెల్ గ్రౌండ్ ఫ్లోర్ అండ్ పైన ఫస్ట్ ఫ్లోర్ అనమాట. సో it's town house, బాగుంది. నేను ఇప్పటిదాకా హౌస్ చూడలేదు. తేజు ఆల్రెడీ ఆ ఇంట్లోకి వెళ్ళి 13 డేస్ అవుతుంది. ఎగ్జాక్ట్గా సెప్టెంబర్ 1 మూవ్ అయ్యారు. ఈరోజు సెప్టెంబర్ 14, 13 డేస్ అవుతుంది. ఇంట్లో పరిస్థితి ఎలా ఉందో ఏంటో నాకు తెలీదు. ఇది జస్ట్ ఒక
Simple point చెప్పా, జస్ట్ హింట్ ఇచ్చాను అనమాట. నాకు కూడా ఏమీ తెలీదు. ఆయన ఏదో నేను కెమెరాస్లో చూడడమే, ఆయన సర్దడమో సర్దడం లేదు అలా, because I can't force him. అసలు నేను ఇప్పటిదాకా రాకపోవడమే చాలా బాధాకరమైన విషయము. But still I and baby had a nice time. I had a limited సీమంతం baby shower function. And అదిగో మా సార్ తేజ్, నేను వచ్చినందుకు నీ ఫీలింగ్ నువ్వు ఎవరికి ఇంకా వ్యక్తపరచలే, ఆ సౌండ్ వస్తుంది.
వచ్చేస్తున్నాను. వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది.
అంతేనా?
So excited, happy, love. ఏ ఇంక మూడు చాలు. సో నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే, చిన్నోని నిన్ను బాగా కేర్ తీసుకోవచ్చు, బేబీ గాని బాగా కేర్ తీసుకోవచ్చు. బేబీ గాడు చిన్నవేమో బేబీ గర్ల్, నేను baby boy. But let's see.
Yeah, gender reveal ఉంది guys. We never know, baby గాడో baby though, we never know. But మాకు ఎవరు పుట్టినా we are super happy.
Yes,
Yeah, తేజుకి ఒక రవ్వ ఒక కొంచెం బేబీ బాయ్ పుడితే ఇష్టం అనిపిస్తుంది, ఎందుకంటే తేజు దగ్గర చాలా PS5 games అవన్నీ ఉన్నాయి, వాడితో ఆడుకోవచ్చు అంట. సో అందుకోసం. కానీ బేబీ గర్ల్ పుడితే girl squad guys.
baby girl పడితే నీకు అయిపోయింది.
నాకేమవ్వదు. Hello, couple dresses Tej, ఈ జనరేషన్కి ఏం చెప్పక్కర్లా మనం, వాళ్ళన్నీ వాళ్ళు నేర్చుకున్నదే వాళ్ళే ఫిక్స్ అవుతారు.
ఇప్పుడు
ఎథిక్స్ వాల్యూస్ నేర్పించడం వరకే మన తంతు, మిగతాది వాళ్ళు ఎలా మౌల్డ్ అవుతారు అనేది అది రాత.
ఫస్ట్ ఇంట్లో పనులు నేర్పించాలి.
యా సరే, ఇంకా 3 months ఉంది డెలివరీకి. సాడిస్టోడ్ గైస్.
సరే కాదు, నేను చెప్పేది ఏంటంటే
పనులు నేర్పించాలంటే వాళ్ళతో చేయించేసుకుంటాడంట.
ఇద్దరము కలిసి ముందుకెళ్దాం.
ఈ వీడియో ఎంతమంది చూస్తారు? నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు చెప్తున్నావు.
ఇవన్నీ కట్ చేయి. మరి అన్ఫిల్టర్డ్ ఇట్లానే ఉంటాయి.
నేనేమి కట్ చేయను. శివయ్య ఎలా ఉపయోగపడుతుందా నీకు?
సో ఈరోజు ప్లాన్స్ ఏంటి? సో ఈరోజు నేనైతే హౌస్ మూవ్ అయ్యా.
ఈరోజు చాలా ఉన్నాయి.
So I'm taking Chinnu to the new house.
I'm super proud of him guys. పాపం ఒక్కడే మూవ్ అయ్యాడు.
వాసిపోయింది నాకు.
ఏ నేను నీకు గిఫ్ట్ తీసుకొచ్చా.
ఏంటిదిరా?
I bought you Ray-Ban glasses.
ఓ ఏది?
ఆ లోపల ఎక్కడ ఉన్నాయి?
నైస్. తర్వాత పెట్టుకుందాం. నాకైతే గ్లాసెస్, పర్ఫ్యూమ్స్, వాచెస్, వ్యాలెట్ చాలు.
పిచ్చోడు గైస్, అవి ఇస్తే సరిపోద్ది. నాకేమిస్తే సరిపోద్ది?
నీకేమి ఇచ్చినా సరిపోదు అది.
అబ్బాయిలు చాలా సింపుల్ నీడ్స్ రా. కొంతమంది గేమ్స్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు PS5 కొనిస్తే హ్యాపీ లైఫ్ లాంగ్.
ఇప్పుడు నాకు హింట్ ఇస్తున్నావా నెక్స్ట్ వర్షన్కి? పర్వాలేదు చెప్పు. ఇవాళ ప్లాన్స్ ఓపిక ఆయాసం వస్తుంది.
అంతే. I think better కదా, మనం నైట్ యాక్చువల్లీ హోటల్ స్టే చేసాము, కొంచెం రిఫ్రెష్ అయ్యి. ఇక్కడ నుంచి 2 అవర్స్ ఉంది మా హౌస్. సో
ఈరోజు ప్లాన్స్ వాల్మార్ట్కి వెళ్ళాలి, పనులు ఉన్నాయి, నిజంగా గ్రోసరీస్ తీసుకోవాలి.
రాగానే జర్నీ ఎందుకని
తేజ్ ఈ రోజు దాకా ఎలా అంటే ఏదో గడిపేశారు, ఆనియన్ కర్రీ, సాంబారు, లేకపోతే ఫుడ్, ఆవకాయ పికిల్, ఒడియాలు, బిడియాలు. పాపం నాకు చాలా
బయట నుంచి ఆర్డర్ ఎక్కువ చాలా అయింది యాక్చువల్లీ.
చాలా జాలేసింది. సో ఈరోజు పార్టీ ఉంది, కొంచెం వెళ్ళాలి. I show you guys అది కూడా. అండ్ ఈరోజు ఫస్ట్ వాల్మార్ట్కి వెళ్ళాలి. ఫస్ట్ అయితే కొంచెం బయట పని ఉంది, అక్కడికి వెళ్ళాలి. తర్వాత బాత్ ఎసెన్షియల్స్ తీసుకుంటా. I want to feel fresh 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 fresh.
I think yeah actually కూడా
Yeah, కొంచెం ఇంట్లో క్యాండిల్స్ తీసుకుంటా, కొన్ని కొన్ని ఉన్నాయి గైస్.
నిన్న ఒక క్యాండిల్ దొరికింది నాకు
అవునా, బాత్ బాడీ వస్తుందా?
అనుకుంటా, ఏదో పింక్ది.
ఆ రోజు మనం హోమ్ సైన్స్లో తీసుకున్నాం. అండ్ నా రూమ్లోకి ఒక చిన్న కౌచ్ చూడాలి, అది నెక్స్ట్ వీక్ చూస్తాం. బట్ వాళ్ళకైతే చిన్న చిన్న షాపింగ్స్ ఉన్నాయి. So let's go, let's go.
Let's go. Yes.
So ఇంకా ఇంటికి వెళ్ళిన దారిలో పడుకున్నాను అనమాట. కొంచెం నాషియస్గా అనిపించింది. దారిలో కొంచెం స్వీట్స్ తీసుకోవాలంటే బక్లావాలో ఆగాం టొరంటోలోనే. అండ్ స్ట్రైట్ అవే వెళ్ళిపోయాము. ఇంక ఈవినింగ్ పార్టీ కూడా అటెండ్ అయ్యాను. అక్కడ వీడియో షూట్ చేయడం అవ్వలేదు, ఎందుకంటే it was very busy. That is it for this video, guys. If you really like our video, please do share, comment and subscribe, and see you all in the next video. Until then, take care, bye bye, we love you. Subscribe చేసుకోండి.